రామాయంపేట మండలం మరియు గ్రామంలో కంది పంట వేసే విధానాన్ని ఇన్చార్జి వ్యవసాయ సహాయ సంచాలకులు రాజ్ నారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరి పంట తర్వాత మళ్లీ వరి పంట వేయడం ద్వారా కాండం తొలుచు పురుగు, అగ్గి తెగులు, బ్యాక్టీరియా, ఎండు తెగులు మరియు ఉల్లికోడు వంటి తెగుళ్లు మరియు పురుగులు సోకి వరి పంట దిగుబడిపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందన్నారు. అదేవిధంగా వీటిని నివారించడానికి పురుగు మందుల్ని, తెగులు మందుల్ని ఎక్కువసార్లు పిచికారీ చేయడం వల్ల వాతావరణ కాలుష్యం, అదేవిధంగా నీటి కాలుష్యం, నేల కాలుష్యంతో పాటుగా పిచికారీ చేసే రైతుల ఆరోగ్యంపై దుష్ప్రభావం చూపుతుందన్నారు. వ్యవసాయ శాఖ ద్వారా వరికి ప్రత్యామ్నాయంగా ఆరుతడి పంటలైనటువంటి పప్పుజాతి పంటల సాగును ప్రోత్సహించడం జరుగుతుందని, ఇందులో భాగంగా జాతీయ ఆహార భద్రతా పథకం కింద కంది విత్తనాలను అందజేసి ఆ రైతుల క్షేత్రంలో వేసే విధానాన్ని స్వయంగా పరిశీలించారు. అదేవిధంగా విత్తన దశ నుంచి పంట కోత వరకు వివిధ దశల్లో రైతుల క్షేత్రాలను సందర్శిస్తూ కంది పంటల సాగులో చీడపీడల నివారణ పద్ధతులను గురించి రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఆరుతడి పంటల సాగు వల్ల రైతులకు తక్కువ పంట కాలంలో మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉందని మరియు పంట మార్పిడి వల్ల చీడపీడల ప్రభావం తక్కువగా ఉంటుందని, పంట మార్పిడి వల్ల నేలలో పంటకు మేలు చేసే సూక్ష్మజీవులు మరియు వానపాముల వృద్ధి చెంది పంటకు దిగుబడికి కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి ప్రవీణ్తో పాటు రైతులు పాల్గొన్నారు.
ఈరోజు రామాయంపేట పరిధిలో గల రామాయంపేట గ్రామంలో ముఖ్యంగా మనకు జాతీయ ఆహార భద్రతా పథకం కింద ఇస్తున్నటువంటి కిట్లను ఈరోజు రైతు వేయడం జరిగింది. దాన్ని పరిశీలించడానికి ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఆయిల్ ఫామ్ సాగు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆయిల్ ఫామ్ సాగు ప్రోత్సహించే విధంగా రైతుల్ని దానిపై అవగాహన కల్పించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఆయిల్ ఫామ్ సాగుకు అనుకూలంగా ఈ నేల ఉందని గుర్తించడం జరిగింది. సుమారు 7 ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగుకు అవకాశం ఉంది. రైతు కూడా దీనికి సంబంధించి ఇట్లా చాలామంది రైతులు ముందుకు రావాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఎందుకంటే మనకు ఈ క్షేత్రస్థాయిలో ఆరుతడి పంటలతో పాటుగా ఆయిల్ ఫామ్ సాగును వ్యవసాయ శాఖ ద్వారా విస్తృతంగా మేము అవగాహన కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే వరి పంట తర్వాత వరి వేయడం ద్వారా చీడపీడలు ఎక్కువగా అవుతున్నాయి. అదేవిధంగా వాటికి పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయి. ప్రత్యామ్నాయ పంటల వల్ల స్వల్పకాలంలోనే రైతులకు అధిక ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాతీయ ఆహార భద్రతా పథకం కింద ఈ పథకంలో భాగంగా రైతులకు విత్తనాలు ఇచ్చి వారికి విత్తనం వేసే దగ్గర నుంచి పంట కోత వరకు సాగుకు సంబంధించిన సాంకేతిక సలహాలన్నీ కూడా మా వ్యవసాయ విస్తరణాధికారుల ద్వారా మేము అవగాహన కల్పిస్తున్నాము. దాంతో పాటుగా స్వల్పకాలిక పంటలతో పాటుగా దీర్ఘకాలికంగా అంటే దాదాపు ఒకసారి పంట పెడితే దాదాపు 30 సంవత్సరాల వరకు కూడా ఆదాయం వచ్చే విధంగా ఆయిల్ ఫామ్ సాగును ప్రోత్సహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం ఈ క్షేత్రానికి రావడం జరిగింది. సుమారు 7 ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగుకు ఇక్కడ అనుకూలంగా ఉంది. దీనికి సంబంధించిన దరఖాస్తులు స్వీకరించి ఫర్దర్గా ఈ రైతుకు ఆయిల్ ఫామ్ సాగు అయ్యే విధంగా హార్టికల్చర్ అధికారులకు ఈ విషయాల్ని విన్నవించడం జరుగుతుంది.